Welcome to Sushmitha Vlogs అండి. ఈరోజు మీ అందరికీ మ్యాంగో జ్యూస్ అలాగే ఎగ్ బజ్జీ చేస్తున్నాను, అది కూడా చూపిస్తాను, ఓకేనా? నా వీడియోస్ చూసి లైక్ కొట్టండి అండి, ఓకేనా? ప్లీజ్ సపోర్ట్ మీ, ఒక్క లైక్ కొట్టండి. కొత్తగా వాళ్ళు చూసే వాళ్ళు మాత్రం సబ్స్క్రైబ్ చేసుకోండి ప్లీజ్ అండి. కొంచెం నవ్వండి, don't fear అమ్మా. ఈ హాలిడేస్లో మనం ఎంజాయ్ చేద్దాం. నా వీడియోస్ చూసుకుంటూ ఒక లైక్ ఇచ్చుకోండి, మర్చిపోవద్దు. మ్యాంగో జ్యూస్కి కావాల్సినవి మ్యాంగోస్ అండి. నేను అన్నీ ఇలా కోసేసుకున్నాను. ఇది తేనె అండి, షుగర్, కొద్దిగా వాటర్ పోసుకోవాలి, ఐస్ వేసుకోవాలి. ఇవి మ్యాంగో ముక్కలు ఉన్నాయి కదండి, పొట్టు తీసేసుకొని మ్యాంగో ముక్కలు చేసేసుకున్నాను కదా. ఇవన్నీ ఈ జార్లో వేసేసుకుంటున్నాను చూడండి. మనము ఈజీగా ఇంట్లోనే తయారు చేసుకోవచ్చండి. బయట పోయి డ్రింక్ చేసే బదులు వాడు ఏ వాటర్ కలుపుతాడో కూడా తెలియదు మనకి. మనమే ఎంచక్క ఇంట్లో చేసుకోవచ్చు. షుగర్ వేస్తున్నాను. షుగరు మనకి ఎంత క్వాంటిటీ చాలా, ఇది ఎలాగైనా తీయగానే ఉంది పండు, కొద్దిగా వేసుకున్నా సరే, కానీ మీ ఇష్టం అండి. తీయగా తినే వాళ్ళు ఉంటే కొంచెం స్వీట్ ఎక్కువ పోసుకున్నా సరే. నేనైతే షుగర్ వేసాను, కొంచెం తేనె పోస్తున్నానండి. ఏదో కొద్దిగా పోస్తున్నాను తేనె. ఇది ప్యూర్ తేనె అండి. నేనైతే తేనె మాత్రం పిల్లలకి పొద్దున్నే లేవగానే ఇట్లా 1 స్పూన్ తినిపించేస్తానండి. ఇంకోటి తేనె అంటే గుర్తుకొచ్చిందండి. తేనెతో మనము, ఈ తేనె ఉంది కదా, తేనెతో కొద్దిగా ఇన్ఫెక్షన్స్ ఉన్నా, దగ్గు ఏదైనా జలుబున్నా కానీ 1 స్పూన్ తింటే అది పోతుందండి. ఇవి ఐస్ వాటరే. దీంట్లో ఇలాచీ వేస్తున్నాను చూడండి, ఫ్లేవర్ కోసం. ఇప్పుడు గ్రైండర్ చేసుకోవాలి. ఇది మిక్సీ పట్టేసుకొని మీకు చూపిస్తాను.
అయ్యో, నా మాడిపండు జ్యూస్ అయిపోతుంది. ఇది ఎంత ఘోరమే! అయ్యో అయ్యో, ఇదేం ఘోరమండి, ఈ బాధ తట్టుకోలేకపోతున్నాను. అబ్బా, జ్యూస్ అయిపోయింది చూసారా? ముక్కలు కాస్త జ్యూస్ అయిపోయాయి. ఇప్పుడు కడుపులో పడాల్సింది. ఆగండి మరి, కొంచెం వెయిట్ అండ్ సీ.
జ్యూస్ అయితే అయిపోయిందండి. మొత్తం దీన్ని మెత్త మెత్తగా రుద్దేసి ఇలా చేసుకున్నాము. మ్యాంగో తల్లి ఇలా అయిపోయింది మరి జ్యూస్ లాగా. ఇప్పుడు మన కడుపులో పడాల్సిందే, ఏమంటారు?
రండి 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 దయచేయండి అన్నట్టుంది కదా. జ్యూస్ అయితే పోసేసుకుంటున్నాను గ్లాస్లోకి. అబ్బా, తీయగా వాసన వస్తుందండి, ఎంత బాగుందో ఈ స్మెల్ అయితే. మాడిపండు అయితే చాలా స్వీట్గా ఉందండి. ఇలా మన చేతులతోని పోసుకొని రెడీ చేసుకొని అందరికి ఇచ్చి మనం తాగితే ఆ తృప్తే వేరే ఉంటుంది, చాలా బాగుంటుంది కదా. మాడిపండు స్మెల్ అయితే బాగా వస్తుంది. దీంట్లో చల్ల చల్లగా ఒకటి మనం ఐస్ ముక్క వేసేసుకోవాలి, అది మీ ఇష్టం అండి. ఎమ్మి ఎమ్మి జ్యూస్ రెడీ. చాలా బాగుంది, స్మెల్ అయితే చాలా బాగుంది. నాకైతే ఎప్పుడెప్పుడు తాగాలా అని ఉందండి. మీరు కూడా రండి మరి, మీకు కూడా తాగిపిస్తాను. మాడిపండు జ్యూస్ రెడీ అమ్మా, రండి రండి జ్యూస్ తాగండి. బా, ఫ్లేవర్ అయితే ఎంత బాగా వస్తుందో, ఇలాచీ ఫ్లేవరు చాలా బాగుంది. ఒక ఐస్ ముక్క అలా పడేద్దామబ్బా, అప్పుడు బాగుంటుంది సలసల్లగా, ఏమంటారు? ఇప్పుడు ఈ జ్యూస్ రెడీగా ఉంది, పక్కన పెట్టేసుకుందాం. ఎగ్ బజ్జీ చేసుకున్నాక తాగుదాం. ఎగ్ బజ్జీ కోసం గుడ్డు పొట్టు తీస్తున్నాను చూడండి. నేను బేసన్ వేస్తున్నాను చూడండి. నా దగ్గర 8 గుడ్లు ఉన్నాయి కాబట్టి 8 గుడ్లకి సరిపోయేంత బేసన్ వేసుకుంటున్నాను. మీరు 2 గుడ్లు బజ్జీలు చేసుకున్నా చేసుకోవచ్చు, అది మన ఇష్టం అండి. ఎంత కొద్దిగా క్వాంటిటీలో చేసుకున్నా కానీ మన ఇష్టం అది. కాకపోతే బేసను తడిపేటప్పుడే జాగ్రత్త. అల్లం ఎల్లిగడ్డ పేస్ట్ వేస్తున్నాను చూడండి, పచ్చిది. నేను ఎక్కువ శాతం పచ్చిదే వేస్తానండి, ఎప్పుడో చేసుకుంది వెయ్యను. కొద్దిగా సాల్ట్ వేసుకుంటున్నాను. సాల్ట్ చూసి వేసుకోండి, మళ్ళీ ఉప్పిసం అయితే నన్ను అనొద్దబ్బా, ఓకేనా? ఎందుకంటే ఇది కలిపేది కాబట్టి జాగ్రత్తగా చూసి వన్ టైం వేసుకోవాలండి. ఇప్పుడు కొద్దిగా కారం వేసుకుంటున్నాను. నేనేది మసాలాలు కలపట్లేనండి. కొద్దిగా కారం వేసుకున్నాక కొద్దిగా సోడా కూడా వేసుకోవాలండి. కొద్దిగా వేసుకోవాలి, చిటికెడు. ఎక్కువ వేసుకురంటే పొట్ట అంతా గడబడ అయిపోతుంది మళ్ళీ, జాగ్రత్త, నన్ను అనద్దు. ఇలా అన్నీ ఫ్రెండ్స్ లాగా కలిపేసుకోవాలన్నమాట.
అన్నీ మిక్స్ అయిపోవాలి. చేయితోని ఉండలు ఉండలుగా లేకుండా మొత్తం మిక్స్ చేసుకోవాలి. కొద్ది కొద్దిగా వాటర్ పోసుకొని కలుపుకోవాలండి. ఆ వాటర్ కన్సిస్టెన్సీ కూడా ఎక్కువ వేస్తే మళ్ళా జారుడు పిండిలాగా దోశ బ్యాటర్ లాగా చేసుకోవద్దండి. దోశలు వేసుకునేటట్టు బజ్జీల్లాగా మనం బజ్జీలు చేసుకుంటున్నాం కాబట్టి బజ్జీల పిండికి సరిపోయేంత వాటర్ పోసుకోవాలి. ఈ బేసన్ పిండికి ఒక గుణం ఉందండి, వాటర్ తాగుతుంది అనమాట. ఏంటి అంటున్నారా? అవునండి బాబోయ్, కొద్దిగా కొద్దిగా వాటర్ పోసుకొని తడుపుకుండాలే, లేకపోతే మొత్తం నీళ్ళు నీళ్ళు అయిపోయి పిండిలా దోశ పిండిలా అయిపోతుందనే భయం అవుతుంది. ఒకసారి అలా చేశానండి నేనైతే బై మిస్టేక్లో. అందుకే ఒళ్ళు దగ్గర పెట్టుకొని జాగ్రత్తగా చేస్తున్నాను చూడండి. ఇలా కలిపేసుకోవాలండి. వాటర్ పోసుకొని కూడా ఉండలు లేకుండా మనం చేయితో చేసుకుంటేనే జాగ్రత్తగా చేసుకోగలుగుతాం ఏదైనా కానీ. హ్యాండ్తో చేస్తే చీచీ అనొద్దు, అదే బెస్ట్. స్పూన్ పెడితే కంపల్సరీ ఉండలు ఉంటాయి. అందుకే చెప్తున్నానండి చేయితో మిక్స్ చేసుకోవాలని. ఇలా జాగ్రత్తగా చేయితోని కలుపుకుంటూ కలుపుకుంటూ కిందికి మీదికి ఇదేనండి ప్రాసెస్ కలిపేది. దీనివల్లనే మనకి బజ్జీ అనేది బాగా వస్తుందండి. బయట చేసుకునే బజ్జీలాగా రావాలంటే ఇలా మిక్స్ చేసుకోవాలండి. చూస్తున్నారా, వాటర్ కొద్ది కొద్దిగా పోసుకుంటూ నేను కలిపేసుకుంటున్నాను. ఇదే అండి ట్రిక్, ఇంకేం లేదు. గడ్డలు గడ్డలు ఉండలు ఉండలు వస్తే బాగుండదు. ఇట్లా చూసుకోవాలి మనం. ఇది అంత పిండి అంతా తడిపేసుకున్నాక ఒక 5-10 మినిట్స్ అలా పక్కన పెట్టేయాలండి. పక్కన పెట్టేసి మిగతా పనులను చూసుకోవాలి మనం.
గుడ్డు కోసేస్తున్నాను, సగం సగం అయిపోయింది. దిల్ షేప్ వచ్చిందండి, బాగుంది షేప్ అయితే. ఇప్పుడు పక్కన పెట్టి ఇట్లా కోసేసుకున్న గుడ్లని రెడీ పెట్టుకోవాలి.
ఇప్పుడు మనం గుడ్డుని ఇలా బేసన్లో ముంచేయాలన్నమాట. ముంచి డుబాంచి డుబాంచి తీయాలన్నమాట. అంతే, దీనికి పట్టించాలి. మనం ఎగ్ బజ్జీ తినాలంటే దీనికంతా గుడ్డుకంతా బేసన్ అంతా పట్టేయాలన్నమాట. పట్టేస్తేనే మనకి గుడ్డు బజ్జీ అనేది రెడీ అవుతుంది. ఒక దిక్కు నూనె కాగిందో లేదో చూడ్డానికి కూడా నేను టెస్ట్ చేస్తున్నాను చూడండి. అందరు ఇదే తప్పులు చేస్తారు, చెయ్యొద్దు. అందుకే చెప్తున్నాను, నూనె కాగిందా లేదా మనం టెస్ట్ చేసుకున్న తర్వాతనే మనం ఎగ్ బజ్జీలు అనేది వేసుకోవాలండి ఎప్పుడైనా కానీ. నూనె అయితే కాగిపోయింది, నేను అన్నీ వేసేస్తున్నాను. ఇలా బజ్జీల్లాగా బజ్జీల్లాగా వేసేసుకొని కొద్దిసేపు అలా కదిలియకుండా పెట్టాలండి. కదిలియద్దు, మళ్ళీ విరిగిపోతాయి. చూడండి, మీడియంలో పెట్టుకొని చేసుకోవాలండి ఇదంతా. ఈ గుడ్డు బజ్జీలు అటు ఇటు తిప్పేసుకోవాలండి. తిప్పేసుకున్నాకనే మనం బాగా వేగినాయా లేదా చూసుకొని మనం తీసుకోవచ్చు. పచ్చి పచ్చి కాల్చుకొని తినద్దు, కడుపున వస్తుంది, జాగ్రత్త. ఇలా అటు ఇటు తిప్పేసుకోవాలబ్బా. వన్ సైడ్ కాల్చి వన్ సైడ్ కాలకపోతే బాగుండదండి, అందుకే చెప్తున్నాను. చూడండి, బాగా దూరగా కాలిపోయినాయి. నేను వన్ సైడ్ మళ్ళీ తిప్పేస్తున్నాను చూడండి, తిప్పేది కూడా చూపిస్తున్నాను మీకోసం. ఇలా టూ సైడ్స్ తిప్పుకొని కాల్చుకోవాలండి. గుడ్డు బజ్జీలు అయితే రెడీ అయిపోతాయి మనకి. ఇంతే. బజ్జీలమ్మ బజ్జీలు, వేడి వేడి ఎగ్ బజ్జీలు, రండి తినేద్దాం మరి. మా ఇంట్లోనైతే వేడి బజ్జీలు, అది కూడా ఉత్తి బజ్జీలు కూడా కాదు, ఎగ్ బజ్జీలు అనమాట. రెడీ అయిపోయినాయి వేడి వేడిగా, చాలా బాగున్నాయి కదా. నోరు ఊరుతుంది కదా తినేయాలని. మరి చేసేసుకొని కామెంట్లు పెట్టండి.
ఎమ్మి ఎమ్మి జ్యూస్ రెడీ అండి. ఇలా ఇంట్లో చేసుకొని తాగితే సూపర్ ఉంటుందండి. ఆ థ్రిల్లింగే వేరు. మన చేతులతో మనం తాగేస్తే, చేసుకొని మరీ తాగితే ఇంకా ఎంత బాగుంటుందండి. మన వాడు బయట చేస్తారండి చాలామంది, మనం చూసొస్తామా? అసలు ఏ వాటర్ పోస్తారో కూడా తెలియదు, బోరింగ్ వాటర్ పోస్తారో తెలియదు, మంచినీళ్ళు పోస్తారో తెలియదు. అందుకే అంటున్నాను, ఇలా ఇంట్లో రెడీ చేసుకొని తాగండి. హెల్దీ హెల్దీ మన జ్యూస్ కూడా మన చేతులతో చేసుకొని తాగినామని ఒక తృప్తి ఉంటుంది. ఏమంటారు? ఎమ్మి ఎమ్మి జ్యూస్ రెడీ అండి. నాకైతే నోరు ఊరిపోతుంది. బా, ఒక పట్టు పట్టేద్దాం మనం. సూపర్ ఉందండి, చాలా బాగా కుదిరింది. దీంట్లో పూరి చేసుకొని తినొచ్చు, రోటీస్ చేసుకొని తినొచ్చు. నైట్ పూటనైతే ఇది బాగుంటుందండి. మీరు కూడా ట్రై చేసి చూడండి, చాలా బాగుంది. అయ్యో మర్చిపోయానండి, దోశ కూడా చేసుకోవచ్చు. అట్లా తింటుంటే పోతుంటుంది ఇక అంతే. మరి ఏమంటారు? ఒక లైక్ కొట్టండి మరి, మర్చిపోవద్దు.
వేడి వేడి ఎగ్ బజ్జీ రెడీ అయిపోయింది, నా ముందల ఉంది. నేనైతే టేస్ట్ కోసం అని పెట్టుకున్నాను. ఒక టేస్ట్ చేసి చెప్తాను, మళ్ళీ రండండి తినేద్దాం, వచ్చేయండి. చాలా బాగుందండి, టేస్ట్ అయితే బాగా కుదిరింది. మరి చూసి ఒట్టిగా వదిలేయద్దు, ఒక లైక్ కొట్టండి. సబ్స్క్రైబ్ చేసుకుని వాళ్ళు ఉంటే సబ్స్క్రైబ్ చేసుకోండి, ఓకేనా? మీ సపోర్ట్ ఎప్పుడూ ఉండాలి. ఓకే అండి, నెక్స్ట్ వీడియోలో కలుద్దాం. బాయ్.